నేనెవ్వడనను జీవుడు నేనే నేనను శివుడు ఈ రెండనకన్ తానుండున్ అచలమివిటిని నేనెరిగరిగినను పైది నేనెట్లా నీ నేననకున్నా తానెట్లా నీ నేనన్న దాంట్లో దేని నా ప్రసంగము తానన్న దాంట్లోనే తలపోయవలెనిట్లు నేనెట్లా నీ నేననకున్నా తానెట్లా నీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకను విడిపించుట ఎందు 19వ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురువుకు ఉపచారములు చేసి నిరంతరం ఎవరికైతే విపరీత బుద్ధి వీడి ఉంటారో అలాంటి వారి మీద గురుకృప కలిగి పరోక్షమైనటువంటి బయలు అపరోక్షమవుతుంది అని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, నేనెవ్వడనను జీవుడు నేనే నేనను శివుడు ఈ రెండనకన్ తానుండు నచలమి వీటిని నేనెరిగరిగినను పైది నేనెట్లా నీని నేననకున్నా తానెట్లా నీని. శిష్య, ఈ నేను నేనే అంటూ ఉన్నది ఈ విద్యా విద్యలైనటువంటి జీవశివులే నాయన. ఎందుకని? జీవుడు అజ్ఞాని, అవిద్య, అవిద్యాపాదం ప్రతిబింబం అది. అంటే నేనెవడను అనేటువంటి చింతన జీవునికి ఉన్నది. సమస్తము కూడా నేను పరమేశ్వరునిపై ఆధారపడినటువంటి వాడను అనేటువంటి అవిద్యాపాదంలో ఉన్నాడు జీవుడు. అందుకే కోహం కోహం, నేనెవరు, నేనెవ్వడను అని జీవుడు. ఇది జీవుని యొక్క విధానం. తదుపరి నేనే నేనను శివుడు. ఇక్కడ శివుడు ఏమంటాడు? సర్వాధిష్టానాన్ని నేనే, నేనే సర్వం అంటాడు శివుడు.
జీవతను చతుష్టయములు నేను నేను అంటున్నాయి, ఈశ్వర తను చతుష్టయములు నేనే నేనే అంటున్నాయి. అంటే అభిమానించేటువంటి వాడు జీవుడు శిష్య, అహంకారంతో ఉంటాడు నాయన శివుడు. ఇక్కడ నాకు మినహా ఏమీ లేదనే భావం ఈశ్వర భావం. అంటే ఈ విరాటు, హిరణ్య గర్భ, అవ్యాకృత, మూల ప్రకృతి ఏదైతే ఉన్నదో వీటి ఈ నాలుగిటిలో పరమాత్మ స్వరూపంగా ఉన్నది శివుడు. అలానే స్థూల సూక్ష్మ కారణ మహాకారణములలో విశ్వ తైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మగా ఉన్నది జీవుడు. ఇవి రెండు ఒకటే. అయితే ఇక్కడ అంటున్నారు కృష్ణ ప్రభువులు, ఈ రెండనకన్, ఏ రెండు, నేను నేనే అనేటువంటి జీవ శివుల యొక్క గోల ఏదైతే ఉన్నదో అది లేక తానుండు అచలము, అది ఎప్పుడూ స్థిరంగా ఉన్నది శిష్య. అది నేను అనదు, నేనే అనదు శిష్య. ఈ మేను నేను నేనే తాను అనబడేటువంటిదంతా ఈ జీవశివుల వ్యవహారం నాయన. తానుండు అచలం, అది అది స్వతసిద్ధమైనటువంటిది, మార్పు చెందనటువంటిది. వీటిని నే నెరిగరిగినను, వీటిని ఈ నేను నేనే అనబడేటువంటివి ఎక్కడ లేవు ఆ విషయాన్ని ఎరిగి నేను లేని పిమ్మట పైది నేనెట్ల నేని, పైదేది పరిపూర్ణం. అదంటుందా ఇవి ఉన్నా అనదు లేకపోయినా అనదు. పైది నేనెట్లని అనదది. నీ నేననకున్నా తానెట్లని, నీ నే అనేటువంటిది అననటువంటిది పరిపూర్ణం. అది అలా అది కుదరదు కదా, దానికి ఏమీ లేదు శిష్య. దానికి నీ నేనన్న దాంట్లోదే నీ నా ప్రసంగము. ఈ ముచ్చట్లన్నీ శిష్య నేను నీకు చెప్పేటువంటి బోధ, నువ్వు వినేటువంటిది, ఇవన్నీ కూడా తన్మాత్రలతో కూడినటువంటివి. ఈ ప్రసంగమంతా నీ నేనన్న దాంట్లోదే నీ నా ప్రసంగము. మన ఇరువురి సంవాదం కూడా ఈ నేను నీవు అనేటువంటి దానిలోది, అనగా ఎరుకలోనిదే. తానన్న దాంట్లోనే తలపోయే వలె నిట్లు నేనెట్ల నేని, తానన్న దాంట్లోనే తలపోయాలి. తాను అనబడేటువంటిది ఏమిటి ఇక్కడ? పరిపూర్ణం. దానిలో తలపోసినట్లయితే నీవు లేవు శిష్య. అంతేగాని నీలో నాలో తలపోస్తే నేను ఎప్పటికీ ఉంటాను నాయన. నీవు నేను కానటువంటి దానిలో తలపోయాలి గురుదయతో.
అంటే ఇక్కడ శివుడు తానే కర్త తానే భోక్త అంటూ ఉంటాడు. ఇది ఏమీ అననటువంటిది పరిపూర్ణం. దానికి కర్తృత్వము లేదు, భోక్తృత్వము లేదు, రెండూ లేవు దానికి. ఈ ప్రసంగం అంతా కూడా నీ నేనన్న దాంట్లోదే. అయితే దీన్ని ఎక్కడ తలపోయాలి, ఇది ఎక్కడ లేక చేసుకోవాలి? గురుదయతో గురు కీలుతో పరిపూర్ణములో తలపోసినట్లయితే లేదు శిష్య. ఈ నేను నేనే అనబడేటువంటిది, నేననే జీవుడు కానీ నేనే అనేటువంటి శివుడు కానీ, ఈ కోహం సోహం అనబడేటువంటిది అక్కడ లేదు శిష్య. అక్కడ దాసోహము లేదు నాయన. చక్కగా మనకు 102వ కందార్థాన్ని కృష్ణ దేశికేంద్రుల వారు అందించారు. జై గురుదేవా.